अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శ్రీ వీర్లపల్లి శంకర్ గారిని, షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి, అలాగే షాద్నగర్ మార్కెట్ కమిటీ సులోచన కృష్ణారెడ్డి గారిని, market committee vice chairman Babar గారిని కూడా వేదిక డివిజనల్ అధ్యక్షులు శ్రీ గోపాల్రెడ్డి సార్ గారిని, తర్వాత కేశంపేట్, కొత్తూరు, ఎందుకంటే అన్నకు గురువుల పట్ల ఉన్నటువంటి అభిమానం చాటుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని క్యాంప్ ఆఫీస్లోనే అన్న నిర్వహించడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, మన మీరంతా, నేను కూడా అదే ఫీల్డ్ అనుకోండి, మనమంతా గురువుల స్థానంలో ఉన్నాం కాబట్టి విజ్ఞానం అనేటువంటి వెలుగునిచ్చేటటువంటి ఆ గురువు ప్రపంచానికి దిక్సూచిగా సమాజ నిర్మాణంలో గురువుల యొక్క పాత్ర ఎనలేనిది. గురువు లేనటువంటి విద్య గుడ్డి విద్య అని మనం అంటాం. కాబట్టి ఆ గురువును సత్కరించుకోవాలనుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే ఎవరికి లేని స్థానం గురువుకుంటుంది, ఎవరికి లేని గౌరవం గురువుకుంటుంది. ఎందుకంటే ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా చేసేటటువంటి ఏకైక ఉద్యోగం ఏదైనా ఉందంటే అది కేవలం గురువు ఉపాధ్యాయ ఉద్యోగం మాత్రమే. ఎందుకంటే అటు డాక్టర్ కావాలన్నా, లాయర్ కావాలన్నా, కలెక్టర్ కావాలన్నా, ఏ ఏ స్థాయిలో ఉద్యోగం సంపాదించాలన్నా ముందుగా గురువు చేతి నుంచి గురువు యొక్క పాఠాలు నేర్చుకొని ఆ నాలుగు గోడల మధ్యలో చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా ఆయన ఒక తత్వవేత్త, ఒక ఉపాధ్యాయునిగా, సెకండ్ మొదటి ఉపరాష్ట్రపతిగా, సెకండ్ రాష్ట్రపతిగా ఒక ఉన్నత స్థాయికి ఎదిగినట్టు ఎదిగి మన ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. ఆయన పుట్టినరోజునే మనమందరం కూడా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ లేనటువంటి గౌరవం గురువుకుంటుంది. కానీ కాలక్రమేణా ఆధునిక యుగంలో కాలక్రమేణా కొంత అది మసకబారిపోతుంది. కానీ ఒకప్పుడు ఉన్నటువంటి విలువలు ఇప్పుడు లేవనుకోండి, కానీ విలువలతో కూడుకున్న విద్యను అందించినటువంటి గురువులు ఎంతో మంది మహనీయులు ఉన్నారు. ఈరోజు మేము మనం చూసుకుంటే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు కూడా మన నుంచి పోయినట్టు, మన ఫీల్డ్ నుంచి పోయినటువంటి వాళ్ళే. చివరికి ఆయన చనిపోయే టైంలో కూడా రాష్ట్రపతి పదవి అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆయన నేను టీచర్గానే, లెక్చరర్గానే ఉంటా, ప్రొఫెసర్గానే ఉంటా అని క్లాస్ రూమ్లో క్లాస్ చెప్పుకుంటూ మరణించినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ వృత్తికి ఉన్నటువంటి విలువ అది. కాబట్టి ప్రపంచాన్ని మనం దిక్సూచిగా ఉంటాం, ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ఉంటాం, నిర్మించే స్థాయిలో ఉంటాం. ఎంతో మంది ఉన్నత పదవుల్లో ఉన్నత స్థాయిలో ఎదగడానికి మనమంతా మార్గదర్శకులుగా ఉంటాం. కాబట్టి అటువంటి స్థానంలో మనం ఉన్నందుకు మనం అందరం గర్విస్తాం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్తుంటాడు ఎప్పుడు కూడా. రీసెంట్గా కూడా అన్న దగ్గరికి వచ్చి వేరే చిన్నగా చేద్దాం, ఒక దగ్గర ఒక చిన్న మామూలుగా పది మందికో ఇరవై మందికో ఖచ్చితంగా మనం గురువులను సత్కరించుకోవాలి, గురువులను గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సమాజ నిర్మాణంలో వాళ్ళ పాత్ర ఎనలేనిది, సమాజంలో సమాజాన్ని మార్పు చేయడంలో వాళ్ళ పాత్ర ఎనలేనిది. ఎందుకంటే విలువలతో కూడిన విద్యను అందిస్తూ సమాజంలో మార్పు తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడేటటువంటి వ్యక్తి
పూలమాలతో పూజ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చిన్నారులు శ్లోకం పాడవలసిందిగా ప్రార్థన.
రైట్.
या शुभ्रवस्त्रकृता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना सरस्वती भगवती
షూ వేసుకున్నాయినా షూ వేసుకున్నాయినా.
शुक्लां ब्रह्मविचारसारपरमाम् आद्यां जगद्व्यापिनीं वीणापुस्तकधारिणीं मगयदां याद्यां जगत्यास्ते स्मालिका।
దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు ఆశీర్వదించవలసి మనవి.
శ్రీ మదన్ మోహన్ రెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అంతకంటే మునుపు ఈ యొక్క
వేదిక మీద ఉన్నటువంటి గురువులందరికీ, నా ముందున్నటువంటి అందరి గురువులందరికీ పాదాభివందనం చేస్తూ, ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ సందర్భంగా ప్రపంచాన్నంతటికీ కూడా జ్ఞానాన్ని అందించే వాళ్ళు భగవంతుడి కంటే మిన్న మన గురువులు, మనము, మీరందరూ కూడా ఉన్నారు. మీరందరూ కూడా గురువు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చీకటి నుండి వెలుగులోకి తీసుకొచ్చే వారే గురువులుగా మన సంస్కృత పదం నుంచి మనము గురువు అనే పదం ఉద్భవించిందని మనందరికీ తెలుసు.
అదేవిధంగా గురువు అంటే ఒక ఆదర్శ వ్యక్తి, మార్గదర్శి, నిపుణుడు, జ్ఞాని, సలహాదారులు, బోధకులే కాకుండా ఒక ప్రేరణ చేసే వ్యక్తి. గురువుకి చారిత్రాత్మక సామాజిక గౌరవపరమైనటువంటి వృత్తి, ముఖ్యమైనటువంటి పాత్రధారుడు, మన సమాజ అభివృద్ధి కారకుడు, ప్రపంచ అభివృద్ధి కారకులు. అదేవిధంగా గురువులు అంటారు, గురువు ఎల్లప్పుడూ గురువుగానే ఉంటారు. అనేక మంది వృత్తులను తయారు చేసే వాళ్ళే గురువు. వాళ్ళ కింద రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, సివిల్ సర్వీసెస్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ప్రొఫెషనల్స్ కావచ్చు, చార్ట్ అకౌంటెంట్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా గురువు గారి దగ్గర దిగదుడుపుతో కంటే గురువుకి ఎప్పుడు కూడా వాళ్ళు సమానంగా కాలేరు. వాళ్ళందరినీ సృష్టించేదంతా కూడా గురువే. సో కాబట్టి అలాంటి గురువుకు ఈరోజు సన్మానం చేయవలసినటువంటి ముఖ్య భూమిక మనందరికీ తెలుసు. శ్రీ శ్రీ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జయంతి సందర్భంగా మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం.
Sir Ramarao.
Sarvepalli Radhakrishnan was a great philosopher, teacher and a second president of India, born on September fifth, eighteen eighty-eight. He dedicated his life to education and the importance of values in society. He believed that teachers should be the best mind in the country, and his deep respect for education and learning inspired the nation to celebrate his birthday as a Teachers' Day every year. Radhakrishnan served as a distinguished professor of philosophy, a first vice president of India during the nineteen fifty to nineteen sixty-two, the second president of India from nineteen sixty to nineteen sixty-seven. He was a strong advocate for peace, knowledge and cultural understanding. His legacy continues to inspire. మన శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకరన్న గారు గురువులందరికీ కూడా సన్మానం చేయడానికి ఈ ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. సార్ చాలాసార్లు ఈ పోస్ట్ పోన్ చేసుకుందాం సార్ ఈ విషయము అనేసి అనేసరికి, లేదు లేదు, గురువులు ఎంత విధంగా ఎంత త్రీ డేస్ హాలిడేస్ వచ్చి ఎంత బిజీ లైఫ్లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ రోజే మనం ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి అనే సదుద్దేశంతో గురుభక్తి చాటుకున్నటువంటి గొప్ప వ్యక్తి, మహిమాన్వితుడు మన యొక్క పేదల పెన్నిదైనటువంటి శ్రీ వీర్లపల్లి శంకరన్న గారు. అదేవిధంగా ఈ అవార్డ్స్ రాధాకృష్ణన్ గారు పొందినటువంటి అవార్డ్స్ గురించి చెప్పుకుందాం ఒక నిమిషం. Doctor Sarvepalli Radhakrishnan was awarded the Bharat Ratna in India in the year of nineteen fifty four, receiving a knighthood in nineteen thirty one, and he was awarded the British Order Merit in the year of nineteen sixty-three also. He was also honored with the German Order for Me Merit of Arts and Science in the year of nineteen fifty-four. The prize money, the Peace Prize of the German Book Trade in the year of nineteen sixty-two.
The Sahitya Akademi Fellowship is get on the year of nineteen sixty eight and he Templeton Prize in the year of nineteen seventy five. So Bharat Ratna యొక్క ముద్దు బిడ్డ మన సర్వేపల్లి రాధాకృష్ణన్గా చారిత్రాత్మకంగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఎంతమంది భారతరత్న పొందినా ఆ తర్వాత స్థానము మళ్ళీ మన ఏపీజే అబ్దుల్ కలాం వారికి మాత్రమే చెందుతుందని మనందరికీ తెలుసు. అదేవిధంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు గొప్ప రచయిత, ఫిలాసఫర్ అని మనం చెప్పుకున్నాము. వాళ్ళు కొంత వారు కొన్ని బుక్స్ రచించడం జరిగింది. So books by Shri Sarvepalli Radhakrishnan, Dharmapada, the world treasury of modern religious, a source book in Indian philosophy, the Hindu view of life, the principle of Upanishads, idealist view of life, Indian western religion, గొప్ప గొప్ప పుస్తకాలు కూడా రాసినటువంటి మహోన్నత వ్యక్తి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. వారిని స్మరించు స్మరించుకుంటూ ఈ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవము మన భారతదేశంలో చాలా గొప్పగా చేసుకోవడం జరుగుతుంది. వారి యొక్క తర్వాత మన భారతదేశంలో ఆధునిక గురువులుగా చెప్పుకోదగినటువంటి వ్యక్తు వ్యక్తులు చాలా మంది ఉన్నప్పటికీ మనము సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని కానీ, ఏపీజే అబ్దుల్ కలాం గారిని కానీ, స్వామి వివేకానంద వారు కానీ, చాణక్య మహాత్ముల వారు కానీ, స్వామి దయానంద సరస్వతి కానీ, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కానీ, సావిత్రిబాయి పూలే వారు కానీ, డాక్టర్ ప్రేమ్ చంద్ గారిని, ఇలాంటి చాలా మంది గొప్ప వ్యక్తులు ఆధునిక సమాజంలో మన భారతదేశ అభివృద్ధికి గురువులు చాలా రకాలుగా మన ప్రయత్నాలు చేసినటువంటి తత్వవేత్తలు, మేధావులు మరెందరో ఎందరో ఎందరో నిష్ణాతులు, మహానుభావులు మన భారతదేశంలో ఉన్నటువంటి బిడ్డలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ స్మరించుకుంటూ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా తను ఒకటే చెప్పారు, ఎప్పుడైతే ఏ పాఠశాల సారీ ఏ యూనివర్సిటీ నుంచి అయితే వాళ్ళు వీడ్కోలు సమావేశం రిటైర్మెంట్ అయిన తర్వాత పోతూ ఉన్నారో వారికి గురుదక్షిణగా విద్యార్థులందరూ కూడా కారులో పంపకుండా, ఎడ్ల బండి పైన పంపకుండా వారి యొక్క మోచేతులతోటి వాళ్ళందరినీ గురువు గారిని ఎత్తుకొని సాగనంపడం అనేది జరిగింది. తద్వారా ఆయన యొక్క జన్మదిన సందర్భంగా భారతదేశం అంతటా ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరుపుటకు అనాది కాలం నుంచి కూడా మనం జరుపుకుంటూ చేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా షాద్నగర్ ఫరూక్ నగర్ యొక్క ఎంఆర్ఓ గారు అయినటువంటి శ్రీయుత గౌరవనీయులు మనోహర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. నేను కంక్లూడ్ సార్. చాలా గురుభక్తి గలటువంటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మరొకసారి ఎమ్మెల్యే శంకరన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ముగిస్తున్నాను సార్.
ఈరోజు మనం రిలీజ్ తీసుకుని వెళ్ళాం. సార్, మేము లైబ్రరీలో ఇరవై మందితో మేము కార్యక్రమం చేయాలనుకున్నాం. నేను లాస్ట్ ఇయర్ చెప్పాను కదా మీకు, మండలంలో ఎంతమంది ఉన్నారో మన కాన్స్టిట్యున్సీలో అందరినీ పిలిపించండి అని చెప్పి కోరారు. దాంతో రాత్రి రాత్రి ఈ యొక్క పెండల్స్ ఏర్పాటు చేయడము, దాంతోపాటుగా ఈనాడు ఒక పండుగ వాతావరణం ఉండాలి. ఉపాధ్యాయుల దినోత్సవం అంటే ఒక పండుగ వాతావరణం. ఎవరిని కూడా ఒట్టి పంపొద్దు, అందరినీ కూర్చొని భోజనాలు పెట్టాలి. మనం ప్లేట్లో పెట్టుకుంటాం కదా, కాకుండా అందరికి కూర్చొని సంతృప్తి భోజనాలు పెట్టి పంపించాలనే కార్యక్రమాన్ని కూడా వారు రాత్రి రాత్రి అరేంజ్ చేశారు.
చంద్రశేఖర్ గారు, కేశంపేట ఎంఈఓ గారు వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను.
ఇలాంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఎమ్మెల్యే గారు.
లైబ్రరీ చైర్మన్ బాధ్యతతో అధ్యక్షునిగా వ్యవహరిస్తున్న మదన్మోహన్ రెడ్డి గారు, మరి నా కొలీగ్ కూడా, మరియు మన ముఖ్య అతిథి అనుకోండి, మొత్తం బాధ్యత కూడా వారిది. వారి తరఫున జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వారు మన ఎమ్మెల్యే శంకర్ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు. మరియు మరి నా తోటి ఉపాధ్యాయులు మరియు.
Next Subhadra madam, Nirmala Venkatesh sir, M Janardhan Reddy sir, ఉండండి. Madan Gopal sir, Palladi Surender sir, sir M Janardhan sir, Bandari Shankar sir, Madhusudan sir, Satyanarayana Goud sir, Madan Gopal sir, Palladi Surender sir, Buchaiah sir, Jaipal Reddy sir, P Ramulu sir, Suresh Suresh sir, ఎంత రిటైర్డ్స్. పోండి పోండి, వస్తూనే ఉంటారు వాళ్ళు, వస్తూనే ఉంటారు. అలా వాళ్ళు తీసేస్తారు అంతే. ఇప్పుడు ఎవరు యాడ్ చేయండి.
పాప.
Next Ravindranath sir, Venkataramana sir, Varaprasad sir, Rangaraja. Sir అటు వెళ్ళండి. నెక్స్ట్ మీరు ఎక్కండి సార్, ఇంక ఉన్నాను ఎవరున్నారు రిటైర్డ్ వాళ్ళు ఇంకెవరైనా ఉంటే రండి సార్. ఎక్కండి, మీరు ఎక్కండి. ఓ మీరు ఫోటోలు ఫోటోలు బంద్ చేయండి. కుమార్ సార్ చౌదరి కూడా వాళ్ళు రెడీగా ఉండండి, కొందరు అయిపోయినారు.
మదన్ సార్.
Madam, madam please.
అయిపోయిన వాళ్ళు స్టేజ్ దిగాలి. జర స్టేజ్ చిన్నగా ఉంది. అయిపోయిన అయిపోయిన వారు స్టేజ్ దిగాలి సార్. అన్న శివారెడ్డి అన్న అడ్డే దిగు, అన్న అడ్డే దిగు, అక్కడి నుంచి పోవచ్చు అన్న అందరు. అంటే వెళ్ళండి రా, లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళండి అందరు, లెఫ్ట్ సైడ్ వెళ్ళండి అందరు, లెఫ్ట్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి అందరు, అటు పోమను. లెఫ్ట్కి వెళ్ళి వెళ్ళండి సార్. కేశంపేట ఎక్కండి. నెక్స్ట్ నందిగాం రెడీ పుత్తూరు.
ఓకే.
అటు సైడ్ అటు side right side left side వెళ్ళిపోండి సార్ అందరు. అట్లే తిరగనా అటు పంపే పోనా అటు పంపేసి.
ఓకే అన్న, రైట్ అన్న.
Sir Khader Khader sir, Srinivasarao, Anuradha, Abhiprasad, Manohar sir, Kalyanibai, Shaurya, Nagaraju, Sivalingam, Nandigama.
Okay అన్న.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మన రాష్ట్రపతి గారు, వారు ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతిగా స్థాయికి ఎదిగారు కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ వృత్తి కాబట్టి వారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించారు. కాబట్టి మనము గురువులు అంటే నిజంగా చెప్పాలి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అంటే ఇది గొప్ప స్థానం వారిది కాబట్టి ఈరోజు మనం గౌరవించుకున్న మనకు ఉన్నది కాబట్టి ఈరోజు వారిని గౌరవించడం జరుగుతూ ఉంది. నేను చిన్నప్పుడు చదువుకున్న ఉపాధ్యాయులను, ఉపాధ్యాయుల మీతోళ్ళని అందరిని కూడా ప్రతి మండలం నుంచి కూడా పిలిపించి ఉపాధ్యాయులను గౌరవించుకోవడం జరుగుతూ ఉంది. వారికి సన్మానం చేసి ఒక పూట భోజనం కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది మన బాధ్యత. గురువు గురువులను గౌరవించుకోవడం, గురువు స్థానం గొప్పది కాబట్టి వారికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.